ఇండస్ట్రీలో ఇప్పుడు తెలుగు అమ్మాయిలు రాణిస్తున్నారు. మంచి అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నారు. వారిలో Saanvi Meghana ఒకరు. Saanvi Meghana 1998 సెప్టెంబరు 12న Hyderabad లో జన్మించింది. ఈ ముద్దుగుమ్మ 2019లో Sye Raa Narasimha Reddy సినిమాతో తన సినీ జర్నీని ప్రారంభించింది. ఇండస్ట్రీలో ఇప్పుడు తెలుగు అమ్మాయిలు రాణిస్తున్నారు. మంచి అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నారు. వారిలో Saanvi Meghana ఒకరు. Saanvi Meghana 1998 సెప్టెంబరు 12న Hyderabad లో జన్మించింది. ఈ ముద్దుగుమ్మ 2019లో Sye Raa Narasimha Reddy సినిమాతో తన సినీ జర్నీని ప్రారంభించింది. ఆ తర్వాత పిట్ట కథలు, బిలాల్పూర్ పోలీస్ స్టేషన్, Pushpaka విమానం, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ వంటి చిత్రాల్లో నటించి ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. Pushpaka విమానం లో ఆమె షార్ట్ ఫిల్మ్ హీరోయిన్గా చేసిన పాత్ర ప్రేక్షకులను మెప్పించింది. తెలుగులో ఈ అమ్మడు ఇప్పటివరకు 6 సినిమాలు చేసింది. అలాగే తమిళ్లో ఓ సినిమా చేసింది. తమిళ్లో ఆమె కుటుంబస్థాన్ అనే సినిమాలో నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తెలుగులో రీసెంట్గా టుక్ టుక్ అనే సినిమా చేసింది. చేసిన సినిమాలన్నీ మంచి టాక్ సొంతం చేసుకున్న ఈ భామకు మాత్రం అంతగా గుర్తింపు రాలేదు. సినిమా పరిశ్రమలో తనదైన ముద్ర వేయడానికి ప్రయత్నిస్తోంది ఈ అమ్మడు. ఇప్పటికైనా ఈ అమ్మడికి పెద్ద సినిమా ఆఫర్స్ వస్తాయేమో చూడాలి. తెలుగులో ఈ అమ్మడు ఇప్పటివరకు 6 సినిమాలు చేసింది. అలాగే తమిళ్లో ఓ సినిమా చేసింది. తమిళ్లో ఆమె కుటుంబస్థాన్ అనే సినిమాలో నటించింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తెలుగులో రీసెంట్గా టుక్ టుక్ అనే సినిమా చేసింది. చేసిన సినిమాలన్నీ మంచి టాక్ సొంతం చేసుకున్న ఈ భామకు మాత్రం అంతగా గుర్తింపు రాలేదు. రీసెంట్గా తమిళ్లో ఓ సినిమా చేసింది. ఆ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమా తర్వాత ఈ చిన్నదానికి తమిళ్ నుంచి క్రేజీ ఆఫర్స్ వస్తున్నాయి.